బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలను జారీ చేసింది. జనవరి ఆరో తేదీన ఈ వర్షాల ప్రభావం అనేది ఉండే అవకాశం ఉందని, ఇక్కడి నుంచి ఐదు రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇప్పటికే తమిళనాడు తీరానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో, ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో, ఒడిశాకు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడి ఉంది. దీని ప్రభావంతో రాబోయే రోజుల్లో మాత్రం బలమైన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది గంటకి నలభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో కదులుతూ వస్తూ ఉంది. అదేవిధంగా సముద్రం నుంచి వీసే చల్లని గాలులన్నీ కూడా ఏపీ తెలంగాణ వైపు వీస్తుండడంతో చలి తీవ్రత అనేది కూడా భారీగా పెరిగిపోతుందని, వర్షాలు అనేవి తగ్గుముఖంగా ఎక్కడ అక్కడ కురిసినా కానీ భారీ ఎత్తున కొన్ని ప్రాంతాల్లో మాత్రం కురిసే అవకాశాలు ఉన్నాయని, రాష్ట్రాలు మొత్తం కురిసే అవకాశం తక్కువని వాతావరణ శాఖ తెలుపుతుంది. ఇక అదేవిధంగా సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మాత్రం చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందని, అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో మాత్రం కొన్ని కొన్ని ప్రాంతాల్లో గట్టిగానే ఈ చలి తీవ్రత ఉంటుందని పేర్కొనింది. అదేవిధంగా వర్షాల ప్రభావానికి వచ్చినట్లయితే వర్షాలు అనేవి కొన్ని చోట్ల చెదురుముదురు వానలు పడతాయని, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని, కొన్ని చోట్ల అసలు వర్షమే ఉండదని వాతావరణ శాఖ వెల్లడిస్తుంది. ఇక అదేవిధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో మాత్రం జనవరి పద్నాలుగో తేదీ తర్వాతన మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు చూస్తామని, అప్పటి వరకు రాష్ట్రంలో ఎటువంటి వర్షాలు ఉండవని, అదేవిధంగా చలి తీవ్రత అనేది ఉంటుందని, అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయని కొంచెం జాగ్రత్తగా ఉండాలంటూ వాతావరణ శాఖ హెచ్చరికను జారీ చేసింది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మెల్లమెల్లగా బలపడుతూ అది కదులుతూ నెమ్మదిగా ఏపీ తెలంగాణ వైపు వస్తుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుందన్నమాట. దీంతో రాబోయే రోజుల్లో మనకి రెండు మూడు రోజుల పాటు వర్షాలు అనేవి కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసి పేర్కొంటూ ఉంది.